ఎన్.టి.ఆర్ జిల్లా చిలకల్లు పరిధిలో భయానక ఘటన చోటు చేసుకుంది. చిలకల్లు సమీపంలోని చౌదరి దాబా ఆపోజిట్ లో ఉన్న పెట్రోల్ బంక్ వద్ద పార్కులో లారీ నుంచి దుర్వాసన రావడం గమనించిన పెట్రోల్ బంక్ సిబ్బంది వెంటనే చిలకల్లు ఎస్ఐ శ్రీ తోట సూర్య శ్రీనివాస్ కి సమాచారం అందించారు. సమాచారం అందుకున్న SI Surya Srinivas, training SI Manikanta సిబ్బందితో కలిసి సంఘటన స్థలానికి చేరుకున్నారు. లారీ డోర్ను తెరిచి పరిశీలించగా అందులో కుళ్లిన మృతదేహం కనిపించింది. మృతదేహం ఎవరిది? ఎవరైనా వ్యక్తిని హత్య చేసి లారీలో పడేశారా, లేక హార్ట్ స్ట్రోకా లేదా ఇతర ఆరోగ్య సమస్యల వల్ల సహజ మరణం జరిగిందా అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. సంఘటన స్థలంలోనే సీసీటీవీ ఫుటేజ్లను సేకరిస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం కోసం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటన చిలకల్లు ప్రాంతంలో తీవ్ర కలకలం రేపింది. పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. CBR TV news chairman Boggula Raju.
పర్లేదారా, పడిపోయినా పన్నారా అంతే.
అంతే, డైరెక్ట్ డైరెక్ట్ పడకుండా సార్, డైరెక్ట్ పడకుండా దాని మీద పడితే ప్రతిగా డికంపోజ్ అవుతుంది.
పడిపోయినా పర్లే. యాభైనా?
బాయ్ ఏమయ్యా, ఒక 5 తెమ్మన్నా నాకు తెలుసు కదా.
సార్, నేను 4 షాపులు తిరిగి ఉన్నాయే తీసుకొచ్చాను సార్.
భలేవాడివిరా నాయన, మాకన్నా వాటర్ తీసుకురా.
కారిపోయినా పర్లే.
నేను తీస్తాను సార్. అటు రారా నువ్వు, రండిరా. టైట్గా లాగితే పడదురా, టైట్గా లాగితే నిన్ను కింద పడిందని నీకెళ్ళి నువ్వు అయిపోతావు. నువ్వు ఎవరు చెప్పినా
ఏమిరా లవడాగా నీకేట్రా భయం ఏంట్రా? గట్టిగా పెట్టుకోవడానికి ఏమైందిరా? ఆగండిరా.
పోయి.
అది చేసేమన్నా పైన పడుకోనా?
లాగండ్రా నాయన, లాగరి. టైట్గా పట్టుకోండి సార్, టైట్గా పట్టుకుంటే పడదు.
రేయ్,
నన్ను లాక్కు వేసి రే, గట్టిగా అవసరం లేదురా.
లాగరా, ఇటు ఈకెళ్ళి రావాలి ఎక్కువ. ఇటు ఇట్లా ఆగు, ఈకెళ్ళి లాగు నువ్వు.
ఓకే, పర్లేదురా, పడిపోయినా పన్నారా అంతే, పడిపోయినా పర్లే,
అంతే, దట్టి పడతాం కన్నా దట్టి పడకుండా సార్,
పర్లేదు, ఏం కాదు.
దట్టి పడకుండా దాని మీద పడితే కొద్దిగా డిక్కపోదు.
ఇక ఆపేనా?
బాయ్ ఒక 5 తెమ్మన్నా నాకు తెలుసు కదా మాస్.
సార్ అక్కడ లేవు సార్, నేను నాలుగైదు షాపులు తిరిగా ఉన్నాయే తీసుకొచ్చాను సార్.
ఇక ఆపేనా సార్ వీడియో?
భలేవాడివిరా నాయన.